అసలు ఎందుకు short circuit అయింది, ఇట్లా ఫైల్ ఎందుకు కాలిపోయినాయి తేలిందంటే అక్కడ ఎంసీబీ వాడాలో తెలియక ఇక్కడ వేరే ఎంసీబీ వాడేది. ఒకటేమో లైన్ టెర్మినల్, ఇంకోటేమో లోడ్ టెర్మినల్. ఇక్కడ నుంచి మనం ఏ సోర్స్కి ఇవ్వాలో అది ఇక్కడ నుంచి ఇచ్చుకుంటాం.
electrical వస్తువులను తీసుకునేటప్పుడు లేదా కొనేటప్పుడు వాటి భద్రత గురించి మొదట మనం ఆలోచిస్తాం. పవర్ ఫ్లక్చుయేషన్స్ అలాగే కరెంట్ ఎక్కువగా ఫ్లో అవ్వడం వల్ల మనం తీసుకున్న వస్తువులను డ్యామేజ్ లేదా short circuit జరిగి నష్టాన్ని కలిగిస్తుంది. అందుకని వాటిని short circuit లేదా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ప్రొటెక్షన్ డివైస్ అనేది చాలా అవసరం. పవర్ ఇంటరప్షన్ వచ్చినప్పుడు మనం పూర్వం రోజుల్లో ఉపయోగించే అత్యంత సాధారణమైన పరికరాల్లో ఫ్యూజ్ ఒకటి. ఫ్యూజ్లో మోటార్ వైర్ లేదా స్ట్రిప్ ఉంటుంది. కరెంటు ఓవర్ఫ్లో సంభవించినప్పుడు ఈ స్ట్రిప్ లేదా ఫ్యూజ్ కరిగిపోయి డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. ఇటీవలి రోజుల్లో Miniature Circuit Breaker అని పిలువబడే మరింత సమర్థవంతమైన మరియు చిన్న ఎలక్ట్రానిక్ పరికరం ద్వారా ఫ్యూజ్ ప్లేస్ని ఇది భర్తీ చేయబడింది. ఈ వీడియోలో Miniature Circuit Breaker గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మొదటిగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Miniature Circuit Breaker అంటే ఏమిటి? short circuit లేదా ఓవర్ఫ్లో కరెంట్ సంభవించినప్పుడు మీ గృహ పరికరాలు fan, washing machine, oven, fridge మరియు మరెన్నో పరికరాలు ఏమి జరుగుతుందో అని మీరు ఎప్పుడైనా ఊహించారా? పరికరాల్లో సరైన సర్క్యూట్ బ్రేకర్లను అమర్చకపోతే ఈ పరికరాలు కాలిపోయి అగ్ని ప్రమాదాలకు దారితీస్తాయి. Miniature Circuit Breaker అనేది ఎలక్ట్రోమెకానికల్ మెకానిజం ద్వారా పనిచేసే సేఫ్టీ పరికరం. Miniature Circuit Breaker అనేది సర్క్యూట్ ద్వారా అధిక విద్యుత్ ప్రవహించినప్పుడు తెరుచుకునే ఆటోమేటిక్ స్విచ్. ఇది ఎలాంటి మాన్యువల్ రీప్లేస్మెంట్ లేకుండానే రీక్లోజ్ చేయబడుతుంది. ఫ్యూజ్ విషయంలో దానిని ఒకసారి ఆపరేట్ చేసిన తర్వాత ఆ ఫ్యూజ్ వైర్ని మార్చాలి లేదా రీవైర్ చేయాలి. అందుకని ఫ్యూజ్ని త్యాగం చేసే పరికరాల్లో ఒకటిగా పిలుస్తారు. చాలా సర్క్యూట్లలో ఫ్యూజ్కు బదులుగా ఈ ఎంసీబీలను ఉపయోగించడానికి ఇది ప్రధాన కారణం. అలాగే సర్క్యూట్లో లోపం ఏర్పడినప్పుడల్లా ఎంసీబీలోని స్విచ్లు ఆటోమేటిక్గా ఆగిపోతాయి మరియు పరికరం యొక్క లోపాన్ని సులభంగా గుర్తించవచ్చు. మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ను త్వరగా రీసెట్ చేయవచ్చు. అంతేకాదు, దానికి అదనపు ఖర్చు ఏమీ అవసరం ఉండదు. Miniature circuit breaker overload current మరియు సోలనాయిడ్ short circuit కరెంట్ నుండి రక్షించే బైమెటాలిక్ సంబంధిత సూత్రంపై పనిచేస్తుంది. మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లోని రకాలు, అదేవిధంగా ఏ మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ను ఎక్కడ వాడాలో వాటి పనితీరును మనం ప్రాక్టికల్గా నేర్చుకుందాం.
ఫ్రెండ్స్, మనం ఇంతసేపు థియరిటికల్గా నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ ఎంసీబీ అనేది ఎట్లా వర్క్ చేస్తుందో మనం నేర్చుకుందాం, ఓకేనా? ఎంసీబీలలో టైప్స్ కూడా ఉంటాయి. టైప్స్ ఎందుకు మనం నేర్చుకోవాల్సి నేర్చుకోవాలంటే మీకు ఒక విషయం చెప్తా. ఏంటంటే ఒక పెద్ద కార్పొరేట్ ఆఫీస్ ఉంది, కొన్ని లక్షలు పెట్టి వైరింగ్ చేశారు. ఒకనొక టైంలో ఏమైంది, మొత్తం వైరింగ్ అంతా కాలిపోయి సో బిల్డింగ్ అంతా లో ఉన్న ఫైల్స్ అన్నీ కాలిపోయినాయి. సో ఇన్వెస్టిగేషన్ చేశారు. మొత్తానికి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చాలా రోజుల తర్వాత అసలు ఎందుకు short circuit అయింది, ఇట్లా ఫైల్ ఎందుకు కాలిపోయినాయి తేలిందంటే అక్కడ ఎంసీబీ వాడాలో తెలియక ఇక్కడ వేరే ఎంసీబీ వాడేది. అక్కడ ఏమైంది, దాని రేటింగ్ అంతా short circuit అయినప్పుడు అదేమవ్వాలి, ట్రిప్ అయిపోవాలి. ట్రిప్ అవ్వకుండా ఏమైంది, అట్లనే ఆన్లో ఉండేసి మొత్తం వైరింగ్ అంతా short circuit అయ్యి మొత్తం కాలిపోయింది. ఈ విధంగా మనం నేర్చుకోవాలి ఎంసీబీలు ఏ టైపు ఎక్కడ వాడాలో అనేది మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. సో ఎంసీబీ అంటే అందరికీ తెలుసు, కాబట్టి దీంట్లో C type, A type, B type, K type, Z type ఉంటాయి. వాటి గురించి మనం క్లియర్గా వన్ బై వన్ నేర్చుకుందాం. ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎంసీబీని ఎక్కడెక్కడ యూజ్ చేస్తామో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా తెలుసుకుందాం. దీని లోపల పార్ట్స్, అదేవిధంగా ఇదే ఏ విధంగా వర్క్ చేస్తుంది, ఏ విధంగా వర్క్ అవుతుందో ఇది కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ ఎంసీబీలలో single pole, two pole, three pole, four pole ఇట్లా ఫోర్ పోల్స్ ఉంటాయి. ఫోర్ పోల్ ఎంసీబీ వరకు ఉంటాయి. Single pole, two pole, three pole, four pole ఇవి మనం హౌజెస్లలో యూజ్ చేస్తాం. ఓకేనా. ఎంసీసీబీలు ఉంటాయి, దీని మీద కొంచెం పెద్దవి, అఫిషియల్ టైప్. ఇండస్ట్రీస్లలో పెద్ద పెద్ద కంపెనీస్లలో అది వాటిని యూజ్ చేస్తాం అన్నమాట. ఈ ఎంసీబీ రాకముందు స్టార్టింగ్ ఇది ఫ్యూజ్ ఉంది కదా, ఫ్యూజ్ని ఎవరు కనిపెట్టారంటే థామస్ ఎడిసనే కనిపెట్టింది. ఎందుకంటే అతను ఇన్కాండిసెంట్ బల్బు, లైట్ బల్బు చేసినప్పుడు దాని టెస్టింగ్ అప్పుడు హండ్రెడ్ టైమ్స్ కంటే పైగానే అది లోపల ఫిల్మెంట్ పోతూ ఉండింది. ఆయనకు థాట్ వచ్చింది. అప్పుడు థాట్ వచ్చి ఏదైనా ఒక లైన్లో ఇట్లాంటి ఫ్యూజ్ ఒకటి పెట్టాలి, ఎందుకంటే బల్బు ప్రతిసారి పోతుంది, కరెంట్ ఫ్లో అయినా ఇట్లాంటి ఫ్యూజ్ ఒకటి చేద్దామని చేసి అప్పుడు కనిపెట్టినామన్నమాట. దాని తర్వాత కొన్ని కొన్ని ఇయర్స్ తర్వాత ఈ ఎంసీబీని కనిపెట్టినాము. ఈ ఎంసీబీని ఎవరు కనిపెట్టినా జర్మనీలోని స్కాట్జ్ అనుకుంటా, కరెక్ట్గా ఐడియా లేదు, స్క్రీన్ పైన ఇస్తాను మీరు చూడండి. అతను ఫస్ట్ పయోనీర్ ఈ టైప్ కాకుండా పయోనీర్ ఎంసీబీని కనిపెట్టింది అనమాట. ఇట్లా ఫ్యూజ్ మార్చుకోవడం ఇది ఇట్లా ఇబ్బంది అవుతుందని ఇట్లా ఇబ్బంది అవుతుందని ఇట్లాంటి ఎంసీబీని అయితే సిలిండ్రికల్ టైప్ ఉంటుంది, సిలిండర్ టైప్ సిలిండర్ టైప్ ఉంటుంది. కానీ వాళ్ళు ఇట్లాంటి ఎంసీబీని అయితే ఇప్పుడు తీసుకొస్తారు. దీంట్లో రకరకాల ఎంసీబీలు ఉన్నాయి, ఆర్సీసీబీ, ఈఎల్సీబీ, ఇట్లా రకరకాల ఈ టైప్ ఆఫ్ ఎంసీబీలు ఉన్నాయి. మనమైతే ఇప్పుడు ఈరోజు ఈ ఎంసీబీ గురించి, Miniature Circuit Breaker గురించి అయితే అసలు ఎట్లా పనిచేస్తుందో తెలిస్తే మిగతా ఏ ఎంసీబీ అయినా మీకు అర్థమైపోతుంది. ఎట్లా వర్క్ చేస్తుంది, దీనిలో ఉన్న మెకానిజం ఎట్లా వర్క్ అవుతుంది. దీంట్లో ఒకటేమో లైన్ టెర్మినల్, ఇంకోటేమో లోడ్ టెర్మినల్. ఇక్కడ నుంచి మనం ఏ సోర్స్కి ఇవ్వాలో అది ఇక్కడ నుంచి ఇచ్చుకుంటాం. సో కిందకుంటే ఆఫ్, పైకుంటే ఆన్. ఇట్లా కింద మనకి స్విచ్కి దీని డిఫరెన్స్ ఎందుకంటే ట్రిప్ అయిపోయినప్పుడు ఇంత లోడ్ ఉన్నది ఒకేసారి ఇట్లా పడిపోవడం చాలా ఈజీ. అదే ఇట్లా ఆన్లో ఉండి ట్రిప్ అవ్వాలంటే ఇట్లా పైకి లేగాలంటే ఇందులో ఉన్న మెకానిజంకి సెట్ అవ్వదు, ఈలోపు కాలిపోతుంది. ఎప్పుడైతే ఇందులో ఫ్లక్చు ఏదైనా మనకి పవర్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ఇంత స్ప్రింగ్ ఉంది కాబట్టి ఈజీగా ఇట్లా కిందకు మూవ్ అవుతుంది, కానీ మీద పైకి అయితే మూవ్ అవ్వడం కష్టం. అందుకని డిజైనింగ్ అనేది ఇట్లా ఉండింది దీని మెకానిజం అంతా. సో ఇప్పుడు దీని లోపల మెకానిజం ఎట్లా ఉండిందో దీని పార్ట్స్ కూడా మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం. కొంచెం లెంతీగా ఉంటుంది, ఓపిక చేసుకొని చూడండి. సో ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తే మీకు ఇది ఎట్లా వర్క్ అవుతుందో, సో ఇది తెలిస్తే మిగతా ఏ ఎంసీబీ అయినా మీకు ఆల్మోస్ట్ తెలుస్తుంది. సో దీంట్లో A B C D K and Z six types ఉన్నాయి. సో దీని లోపల ఉన్న మెకానిజం గురించి మనం చూద్దాం, వీటి పార్ట్స్ గురించి. ఇట్లా పైకి ఉంది కాబట్టి స్విచ్ పైకి ఉంది కాబట్టి ఆన్. దీని లోపల క్రాస్ సెక్షన్ ఇది, దీని లోపల పార్ట్స్ అన్నమాట. Operating handle. So దీన్ని మనం ఆపరేట్ చేసి లోపల మనం సోర్స్ అనేది ఇక్కడ నుంచి ఇచ్చినప్పుడు ఇట్లా ఫ్లో అవుతుంది. సో దీన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ కాయిల్ అంటాం. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కింద మనం ఇక్కడ టెర్మినల్ ఉంది కదా, ఇక్కడ ఒక టెర్మినల్ ఇది. సో దీన్ని మనం లైన్ అనుకున్నాం. ఇది ఒక టెర్మినల్, ఇది ఒక టెర్మినల్, ఇది లోడ్ అనుకున్నాం. ఇది బైమెటాలిక్ స్ట్రిప్, దీన్ని బైమెటాలిక్ అంటారు. మెటాలిక్ అని ఎందుకన్నారంటే దీనిలో దీనిలో టూ మెటల్స్ యూజ్ చేసి ఈ స్ట్రిప్ రాడ్ని అయితే చేశారు. అర్థమైందా మీకు? సో ఆ రాడ్ని చేశారు. అది అది కాపర్ బ్రాస్, కాపర్ బ్రాస్ అయితే దీన్ని చేస్తారు. ఆర్క్ ఛాంబర్ అంటారు దీన్ని. ఇదేమో మెయిన్ కాంటాక్ట్, దీన్ని సోలనాయిడ్ అంటారు. సో ఇక్కడ నుంచి మనం లైన్ సర్క్యూట్ ఇచ్చినప్పుడు, పవర్ ఇచ్చినప్పుడు సో ఇట్ల నుంచి ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది, ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది, ఇట్లా ఈ దీంట్లో నుంచి ఇట్లా ఇట్లా ఫ్లో అయ్యి కాంటాక్ట్ నుంచి ఇట్లా లోడ్కి ఇట్లా కనెక్ట్ చేస్తాం. రావడం కోసమని ఇంకో పేపర్ తీసుకున్నాం. పవర్ అనేది ఇక్కడ నుంచి ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ మెటాలిక్ బైమెటాలిక్ నుంచి ఇట్లా కాయిల్ ద్వారా ఇటు నుంచి కాంటాక్ట్ నుంచి ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోడ్కి ఇస్తాం. ఇక్కడ లైన్ అంటే మెయిన్ సోర్స్ ఇస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇందులో ఈ ఆర్క్ చూస్తుంది కదా, ఇందులో మనకి లైన్లో ఏమైనా ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి అనుకోండి, ఏదైనా ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, పవర్ అనేది ఎక్కువ డ్రా చేస్తుంది కదా, పవర్ అనేది ఎక్కువ పోతుంది, ఫ్లోయింగ్ ఫ్లో ఎక్కువ ఉంటుంది ఏదైనా ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు. సో అక్కడ గ్రౌండ్ అవ్వడం లేకుంటే వేరే ఏదైనా జరిగినప్పుడు గ్రౌండ్ అవ్వడమో లేక short circuit జరిగినప్పుడు ఆ ఫ్లోయింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ బయోమెటాలిక్ స్ట్రిప్ కదా, అంటే లైట్గా ఇట్లా బెండ్ అవుతుంది. సో ఇట్లా ఇట్లా బెండ్ అయ్యి దీన్ని టచ్ అవుతుంది. సో దీన్ని టచ్ అయినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నుంచి ఇదంతా ఓపెన్ అయిపోయి సో ఈ కాంటాక్ట్ అంతా కిందకు వచ్చేసి, ఆ కాంటాక్ట్ ఒకేసారి అంత ఓవర్లోడ్ మీద ట్రిప్ అయ్యేటప్పటికి ఇది ఎంతో కొంత ఆర్క్ అనేది వస్తుంది. సో ఇదంతా క్లోజ్గా ఉంది కాబట్టి, ఎంసీబీ అనేది అంతా క్లోజ్గా ఉంది కాబట్టి క్లోజ్గా ఉంది కాబట్టి లోపల లోపల ఆర్క్ అనేది వస్తుంది. సో ఆర్క్ వచ్చినప్పుడు ఏం చేయాలా, ఈ ఆర్క్ చాంబర్ ఏం చేస్తుందంటే, ఇది ఒక చాంబర్ లాంటిది. ఈ ఆర్క్ చాంబర్ ఏం చేస్తుందంటే ఇట్లా ఉండింది కదా, సో ఫైర్ అయిందనుకోండి, లోపల short circuit ఫైర్ వచ్చినప్పుడు క్వెంచ్ చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇంత ఇంత ఫ్లో ఆఫ్ వాటర్ ఉందనుకోండి, సో మనం ఇట్లా క్వెంచ్ చేసినప్పుడు దీనిది దీని పవర్ అనేది తగ్గిపోతుంది, కట్ అయిపోతుంది. కాబట్టి కట్ అయిపోతుంది. అప్పుడు ఇక్కడ ఫైర్ అనేది ఆరిపోతుంది. దానికోసం అనేది ఈ ఆర్క్ చాంబర్ అన్నమాట. సో ఇక్కడ సోలనాయిడ్ ఉంది కదా, సో ఏమైతే ఇంకో ఇంకొక టైంలో ఏమవుతుందంటే కరెంట్ అనేది ఎక్కువ డ్రా ఎక్కువ డ్రా చేస్తుంది, దీని కెపాసిటీ మించి ఎక్కువ డ్రా చేస్తుంది అనుకోండి. సో ఈ వైండింగ్లో ఏమైతే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది, ఎక్కువ ఎక్కువ క్రియేట్ అయినమ్మటే దీంట్లో ఉన్న సోలనాయిడ్ ఒక రాడ్ పైకి మూవ్ అవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ ఫిక్సింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఫిక్సింగ్ ఉంది కాబట్టి పైకి మూవ్ అవ్వలేదు, ఆ రాడ్ కిందకి మూవ్ అయ్యి సో దీన్ని ఇందులో ఉన్న రాడ్ పైకి మూవ్ అవ్వకుండా ఇక్కడ ఫిక్సింగ్ ఉంది కాబట్టి ఆ రాడ్ ఎటుకెళ్ళి మూవ్ అవ్వాలి, ఎందుకంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అయినప్పుడు లోపల ఉన్న ఏ రాడ్ అయినా పైకో కిందకో జరుగుతుంది, కూడా మ్యాగ్నెట్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో అది ఏం చేస్తే కింద జరుగుతుంది. కింద జరిగినప్పుడు ఏమవుతుంది, ఏదైతే ఈ నాబ్ లాంటిది ఉందో దీన్ని కిందకి తంతుంది, కిందకి దాన్ని నెంబటే కట్ పవర్ అనేది సో పవర్ అనేది పైకి పోదు. ఆ విధంగా ఎంసీబీ అనేది వర్క్ జరుగుతుంది.
టైప్ ఆఫ్ ఎంసీబీలు ఎక్కడ యూజ్ చేయాలనే విషయం చెప్తా ఉన్నాను, కానీ టెన్ మినిట్స్ పైన అయింది వీడియో. ఫ్రెండ్స్, నేను స్క్రీన్ పైన వేస్తాను ఏ ఎంసీబీ ఎక్కడ వాడాలో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎక్కడ ఏ పాయింట్లో నచ్చినా కూడా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమన్నా అర్థం అవ్వని విషయం ఏమైనా ఉన్నా, అర్థమైన విషయం ఏమన్నా మీరు కామెంట్ చేయండి వీడియోస్ మరిన్ని చేయడానికి. Thanks for watching.